హే హాయ్ గాయ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం Beetroot Rice. ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. బాక్స్ మొత్తం ఖాళీ చేసుకుని వచ్చేసారు పిల్లలు. ముందుగా 3 మీడియం సైజ్ బీట్రూట్ తీసుకొని ఈ విధంగా పీల్ రిమూవ్ చేసేసి ఈ విధంగా తురుము చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఘీ 1 టేబుల్ స్పూన్ ఘీ వేసుకోవాలి. ఇక్కడ నేను హెల్తీ కోసం ఘీ యాడ్ చేసుకుంటున్నాను, వద్దు అనుకుంటే స్కిప్ చేయవచ్చు. తర్వాత ginger 1 tablespoon, garlic 1 tablespoon వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసేయాలి. ఇప్పుడు జీలకర్ర 1 టేబుల్ స్పూన్, అదేవిధంగా ఆవాలు ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ స్మాల్ స్మాల్ సైజెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకున్న తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్, నేను ఇక్కడ 2 గ్రీన్ చిల్లీస్ తీసుకుంటున్నాను. గ్రీన్ చిల్లీస్ వేసేసిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కొన్ని లీవ్స్ మాత్రమే వేసుకోవాలి, అంటే మనకి సరిపడా అంత లీవ్స్ వేసుకుని తర్వాత కాజులు వేసుకోవాలి కొన్ని. ఒకసారి బాగా కలిపేసేసేయాలి. ఇలా గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని కుక్ చేయాలి. తర్వాత ముందుగానే తురుము చేసి పెట్టుకున్నటువంటి బీట్రూట్ వేసుకోవాలి. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేందాక మనం ఫ్రై చేయాలి ఆనియన్స్ అన్నీ. తర్వాత ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ మనం హై ఫ్లేమ్లో కుక్ చేయాలి బీట్రూట్. అందులో ఉన్న వాటర్ మొత్తం అయిపోయి బాగా కుక్ అయిపోయి ఉంటుంది బీట్రూట్. మనం తురిమి చేసుకున్నాం కాబట్టి ఇక్కడ వాటర్ యాడ్ చేయడం లేదు. కొద్దిగా పీసెస్గా వేసుకుంటే మనం కొద్దిగా వాటర్ వేసుకొని కుక్ చేయాలి. ఇప్పుడు red chilli powder 1 tablespoon, garam masala half tablespoon, అదేవిధంగా ధనియాల పొడి half tablespoon, salt 1 tablespoon వేసుకొని బాగా కలుపుకొనేసేయాలి. ఇలా బాగా కలుపుకొనేసిన తర్వాత జస్ట్ 2-3 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది.
ఇలా 2-3 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత ముందుగానే ఉడికిపెట్టుకున్నటువంటి రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి బాగా కలుపుకొనేసేయాలి. మొత్తం బాగా కలుపుకొనేసేయాలి. చూడండి, బీట్రూట్ ఇంకా రైస్ మొత్తం బాగా ఈ విధంగా కలుపుకొనేసేయాలి. ఇలా కలుపుకొనేసిన తర్వాత చూడండి, మనకి పర్ఫెక్ట్గా మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర స్ప్రెడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేసి పక్కన పెట్టేసేయాలి. అంతే, ఈజీ. ఈ విధంగా ఇంట్లోనే మనం బీట్రూట్ లంచ్ బాక్స్కి చేసి పిల్లలకి ఇవ్వవచ్చు. Please do subscribe. Thanks for watching video.